ప్రత్తిపాటికి చేయిచ్చిన రజనీ, జానీమూన్. చిలకలూరిపేట శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు చేతుల మీదుగా పెంచి పోషిస్తే నాయకురాలిగా ఎదిగిన విడదల రజని, జానీమూన్లు తెలుగుదేశం పార్టీని వీడారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు నాయకత్వంలో పార్టీ సభ్యత్వం తీసుకొని అధినేత కనుసన్నల వరకు అనతి కాలంలోనే ఎదిగిన మహిళా నాయకురాలు విడదల రజని స్వతహాగా స్వచ్ఛంద సేవా సంస్థ, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజా జీవితంలోకి అడుగుపెట్టి ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో నియోజకవర్గంలో పార్టీ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను తమ వంతు ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర స్థాయి పార్టీ సమావేశాల్లో తనదైన శైలిలో ప్రసంగిస్తూ అధినేత మన్ననలను పొందారు. రజనీ ప్రత్తిపాటి పుల్లారావుతో వచ్చిన పొరపచ్చాల కారణంగా ఆయనతో విభేదించి తెలుగుదేశం పార్టీని వీడి నేడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఆయనపై ప్రత్యర్థిగా ఎన్నికల బరిలో దిగటం అందరినీ నేడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఆయనపై ప్రత్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నారు. ఏది ఏమైనా ప్రత్తిపాటి పుల్లారావును ఢీకొనే సత్తా, ఆర్థిక అంగబలం రజనీకి లేదనేది నిర్విదాంశం. పిన్న వయసులో భర్తచాటు భార్యగా ఉంటూ వచ్చిన జానీమూన్ ప్రత్తిపాటి పుల్లారావు నాయకత్వంలో మైనార్టీ నాయకురాలిగా ఎదిగి అనూహ్య రీతిలో జిల్లా చైర్పర్సన్ కావడం, జిల్లాలో తమకంటూ ప్రత్యేకతను సంపాదించుకున్న మహిళ, జిల్లా తెలుగుదేశం పార్టీలో ఎవరూ ఊహించని పరిణామం. జానీమూన్ వైఎస్ఆర్సీపీలో చేరడం, జానీమూన్ దంపతులకు సర్వం తానై నడిపించిన పెద్ద దిక్కుగా ఉన్న ప్రత్తిపాటికి భారీ షాక్నిచ్చారు. ఏది ఏమైనా ప్రత్తిపాటి నాయకత్వంలో ఎదిగిన మహిళా నాయకులు పార్టీని వీడి ప్రతిపక్ష పార్టీలో చేరడం వల్ల తెలుగుదేశం పార్టీపై ఏ మేరకు ప్రభావం చూపుతుందో చూడాల్సి ఉంది.